హాయ్ అండి, welcome to VijayaSekhaR vlogs. ఈరోజు మనం కొబ్బరి పచ్చడి రోట్లో ఎలా చేయాలో చూద్దాం. దానికి ముందుగా కొబ్బరి, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు ఒక ఇరవై, మూడు వెల్లుల్లి, కొంచెం చింతపండు. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు అవి మాడకుండా చూసుకోవాలి. వాటిని తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఇరవై ఎండుమిరపకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. వేటిని వేపుకున్నా ఇవి మాత్రం మాడకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఒక కొబ్బరి చిప్ప ఒక సగం తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకొని. కానీ ఎక్కువ మాత్రం ఫ్రై అవనివ్వకండి కొబ్బరిని, కొంచెం ఫ్రై అయితే చాలు. ఆ రోట్లో తర్వాత మనం వన్ బై వన్ వేసుకుంటా నూరుకోవాలి. ఫస్ట్ మనం శనగపప్పు, మినప్పప్పు నూరుకోవాలి. కచ్చాబచ్చాక, మరీ మెత్తగా నూరేయకూడదు, కొంచెం పలుగ్గా ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటా నూరుకోవాలి.
రోట్లో నూరుకోవడం కొంచెం టైం పడుతుంది కానీ కానీ ఆ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి.
ఆ తర్వాత మనం ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా మెల్లగా నూరుకోవాలి.
ఇలా బాగా నూరుకోవాలి.
మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ప్లీజ్ అండి, చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా. ఎండుమిరపకాయలు కూడా నలిగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అది కూడా కొంచెం నలిగిన తర్వాత మనం కల్లుప్పు వేసుకోవాలి. పచ్చళ్ళు రోట్లో నూరుకునేప్పుడు ఎప్పుడైనా కల్లుప్పు వాడితే చాలా బాగుంటుందండి. అది కూడా కొంచెం నలిగిన తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది వేసుకోవాలి. మీకు కొంచెం కారం అనిపిస్తే మళ్ళీ కొంచెం చింతపండు వేసుకోవచ్చు. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని నూరుకోవచ్చు. అవి కొంచెం నలిగిన తర్వాత మనం కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా రుబ్బుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తుంది, మనం వాటర్ వేసుకొని రుబ్బుకోవాలి మధ్య మధ్యలో కలుపుకుంటా. ఇంకొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ వాటర్ వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. అదే మెత్తగా అంటే నేను చెప్పినట్టు కచ్చాబచ్చాగా అండి, అది మరీ మెత్తగా నూరద్దు. ఏ రోటి పచ్చడైనా సరే ఎప్పుడూ మెత్తగా నూరకూడదు. ఒకవేళ మిక్సీ వేసుకున్నా సరే మనం మెత్తగా చేసుకోకూడదు పచ్చళ్ళు అయ్యాన, కొంచెం కచ్చాబచ్చాగానే చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో మిక్సీలు వచ్చేసి మనం రోట్లో నూరుకోవట్లేదు, రోలు ఉన్నా కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా రోట్లో నూరుకొని, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చళ్ళు అయ్యాన. కొని నలిగినట్టుంటే కనుక తీసేసుకోవాలి.
ఇలా నలగాలండి కచ్చాబచ్చాగా చాలు. ఆ తర్వాత ఒక గిన్నెలో తీసేసుకోవాలి. ఆ రోటీ చాలా ఉంటుందండి, దాన్ని కూడా కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత చివరిగా పోపు పెట్టుకోవాలి. కొబ్బరి పచ్చడికి పోపు చాలా ఇంపార్టెంట్ అండి. ఆ పోపు వేయటం వల్ల కూడా చాలా టేస్ట్ పెరుగుతుంది కొబ్బరి పచ్చడికి. ఇలా వన్ బై వన్ నేను చూపించినవి అన్నీ వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, రెండు కరివేపాకు రెమ్మలు, కొంచెం ఇంగువ వేసుకొని పోపు పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా నూరుకొని ఉంచుకున్న కొబ్బరి పచ్చడి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ.
ఇప్పుడు నేను చూపించినట్టు వేడివేడి అన్నంలో కొంచెం కొబ్బరి పచ్చడి వేసుకొని ఆ పైన నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe.